జగన్మోహన్ రెడ్డి నాయకుడు కాదు.
ఎవడు చెప్పినాడు నాయకుడిని? మేము చెప్పలారా స్వామి, మేము చెప్పలా. రాష్ట్రంలో ఉండే ప్రజలు కూడా ఎవరు అనుకోవడంలా జగన్మోహన్ రెడ్డి ఒక నాయకుడని. జగన్మోహన్ రెడ్డి ఒక అవినీతి పరుడు, అవినీతికి అమ్మ మొగుడని అనుకుంటారు. అది నీకు తెలుసాందా? నీకు తెలియదు. చెబితే ఇనిసావు, నీ రూటే సపరేట్ అంటావు. నాకు మెంటలు వచ్చాది, నాకు పురుగ్గా నా ఇటు అనిందంటే నేను ఏమైనా మాట్లాడతానంటావు. ఏం మాట్లాడినా ఎవరు చూసేవాళ్ళు లేరని ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు తెలియజేస్తా ఉన్నారు. నమస్కారం ప్రజలారా. పోసాని కృష్ణమురళి అనేటువంటి ఒక బఫూన్ గాడు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండడు, తెలంగాణలో ఉంటాడు, హైదరాబాద్లో. ఈడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు కదా, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నాడు. ఏ విధంగా శుభాకాంక్షలు చెప్తున్నాడు ఇందాం. చెప్పరా నువ్వు చెప్పు.
రెడ్డి నాయకుడు కాదు. జగన్మోహన్ రెడ్డి నాయకుడు కాదు,
ఎవడు చెప్పినాడు నాయకుడిని? మేము చెప్పలారా స్వామి, మేము చెప్పలా. రాష్ట్రంలో ఉండే ప్రజలు కూడా ఎవరు అనుకోవడంలా జగన్మోహన్ రెడ్డి ఒక నాయకుడని. జగన్మోహన్ రెడ్డి ఒక అవినీతి పరుడు, అవినీతికి అమ్మ మొగుడని అనుకుంటారు. అది నీకు తెలుసాందా? నీకు తెలియదు. చెబితే ఇనిసావు, నీ రూటే సపరేట్ అంటావు. నాకు మెంటలు వచ్చాది, నాకు పురుగ్గా నా ఇటు అనిందంటే నేను ఏమైనా మాట్లాడతానంటావు. ఏం మాట్లాడినా ఎవరు చూసేవాళ్ళు లేరని ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు తెలియజేస్తా ఉన్నారు.
ప్రజాసేవకుడు. జగన్మోహన్ రెడ్డి కులంలోంచి పుట్టినవాడు కాదు,
కులంలోంచి పుట్టాడు కదా, కులంలోంచి పుట్టినోడు కాకుండా ఉంటే ఎంతమంది రెడ్లకు నామినేటెడ్ పోస్టులు ఇచ్చాడు రా బఫూన్, అది చెప్పు. అంటే నాకు ఇచ్చినాడు కదా అంటావేమో. నువ్వు జగన్మోహన్ రెడ్డి ఇంటికాడ ఉండేటువంటి కుక్కవే, అందుకని చెప్పి నీకు కుక్కకు బిస్కెట్లు పెడిగ్రీలు ఇచ్చానే కదా మరుగుతుంది, అందుకని చెప్పి నీకు ఇచ్చినాడు రా పదవి. నువ్వు అది తెలుసుకోరా స్వామి, నువ్వు అది తెలుసుకోకుండా నీ ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఉండవు.
జనంలోంచి పుట్టినవాడు, జనం కోసం పుట్టినవాడు.
జనం కోసం పుట్లారు, జనం కోసం ఏడ పుట్టాడా? జనం కోసం పుట్టుంటే ప్రజలు ఏ విధంగా అల్లాడుతారే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు. మనం ఏ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకు ఏ విధమైనటువంటి పాలన అందించినాం మనము అని చెప్పి ఆలోచన చేసేవాడు కదా ఏ రోజైనా సరే, ఎక్కడైనా సరే. జగన్మోహన్ రెడ్డి ఒక్క నిమిషమైనా ఒక్క సెకండ్ అయినా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల గురించి ఆలోచన చేశాడంట్రా. నువ్వు ఈ రోజు మాట్లాడుతా ఉండవు, మాట్లాడంగా.
ఎస్సీలకు కష్టం వస్తే ఎస్సీ బిడ్డగా మారి
ఎస్సీలు కష్టం వచ్చే కాదురా, ఎస్సీల్ని చంపి డోర్ డెలివరీ చేస్తే ఎట్టపోయినాడ్రా మీ జగన్మోహన్ రెడ్డి బఫోన్. చెప్పకపోయినా పోయి జగన్మోహన్ రెడ్డి కాడికి, అయ్యా మనం ఎస్సీలకు మనం బిడ్డలు, ఒరే ఎందుకురా నైనా ఈ విధంగా వాళ్ళని పాపము ఎస్సీలు ఓట్లు లేకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గెలుచుంటా. ఈరోజు ఎస్సీలు ఓట్లు వేసినారు, ఓట్లు వేసిన వాళ్ళకే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచినాడు రా. ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఎట్టపోయినాయి?
అడిగినావా పోయి జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా నువ్వు ఏ రోజైనా సరే? ఈ రోజు మీడియా ముందుకు వచ్చి నువ్వు నేను ఏదో మాట్లాడాలా, ప్రజలకు ఏదో తెలియజేయాలా, నేను ఒక రచయితని, నేను బాగా రాయగలుగుతాను అని చెప్పి నువ్వు రాసుకొని వచ్చి ఈ రోజు నువ్వు మాట్లాడితే ఈడు ఎవడు వినేవాడు ఉన్నాడంట్రా? ఎవడు వినేవాడు లేడు. చంపి డోర్ డెలివరీలు చేశారు, ఎంతమందిని హత్యాయత్నం చేశారో, ఎంతమంది మీద దాడులు జరిగినాయి ఎస్సీల మీద. దేనికైతే జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి మాట్లాడలేకపోయినాడో, ఎమ్మెల్సీ అనంతబాబు అనేవాడిని దేనికి పదవిలో కొనసాగిస్తా ఉన్నాడు రా బఫోనంగా? ఎంత ఇంకా ఎన్ని రోజులు మోసం చేస్తారా ఎస్సీ సోదరులు మీరు? మిమ్మల్ని ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరని తెలియజేస్తా ఉన్నారే బిడ్డ, చెప్పు.
వాళ్ళ కన్నీళ్ళు తుడుస్తాడు. ఎస్టీలకు ప్రాబ్లం వస్తే గిరిజన బిడ్డగా మారి వాళ్ళకి ప్రాణాలు ఇస్తాడు.
వాళ్ళందరూ ఓట్లేబట్టే జగన్మోహన్ రెడ్డి ఈరోజు అధికారంలో ఉన్నాడు. వాళ్ళని ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నాడు, వాళ్ళ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ల కింద వచ్చినటువంటి నిధుల్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి కాజేసినాడు అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ఎస్సీలకు తెలుసు, ఎస్టీ సోదరులకి అందరికి కూడా తెలిసినైనా నువ్వేం ఈరోజు వచ్చి ఈడ పెద్ద గూటం ఒకటి పెట్టుకొని మాట్లాడాల్సిన పనేం లేదురా రేయ్.
బీసీల కష్టం వస్తే బీసీ బిడ్డగా మారి వాళ్ళ తోబుట్టులో ఉంటాడు.
ఓకే.
ముస్లింల కష్టం వస్తే ముస్లిం బిడ్డగా మారి వాళ్ళ కోసం ప్రాణాలైనా ఇస్తాడు.
ముస్లింలు బిడ్డగా మారి వాళ్ళ కోసం ప్రాణాలైనా ఇచ్చాడన్నప్పుడు దుల్హన్ పథకం ఎందుకు వేసినారా, ఎందుకు ఎత్తేసినారా? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చా ఉన్నాడు 50,000, ఈయన వచ్చినాక మేము 1,00,000 రూపాయలు ఇచ్చామన్నాడు. ఎట్టపోయిన దుల్హన్ పథకము? ముస్లిం మైనార్టీలకు వచ్చినటువంటి నిధులు ఎట్టపోయినాయి, కార్పొరేషన్ నిధులు ఎట్టపోయినాయి? మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్లామిక్ బ్యాంకులు పెట్టి వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి అందరికీ 5 లక్షల వరకు లోన్లు ఇచ్చామని అని కూసినాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు బ్యాంకులు పెట్టలేకపోయినాడు నైనా? దేనికి 5 లక్షలు ఇవ్వలేకపోయినాడు రా స్వామి? నీకేమన్నా తలకాయ పని చేస్తుందా, లేదంటే పొద్దున్నే ఏమన్నా జగన్ బ్రాండ్ ఏమన్నా వేసి వచ్చి మాట్లాడుతున్నావా రే? ఒకసారి ఆలోచన చేసుకో, నువ్వు మాట్లాడేదే సరిపోదు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఎట్టపోయినాయి? దేనికైతే ఈరోజు మీరు ముస్లింలకు మేము ఇచ్చాము దుల్హన్ పథకం అని చెప్పి దేనికైతే ఇవ్వలేకపోయినారు? 1,00,000 రూపాయలు ఇచ్చామన్నారు. ఇస్లామిక్ బ్యాంకులు పెట్టి మేము 5 లక్షల వరకు వ్యాపారస్తులకు, వ్యాపారం కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకు 5 లక్షల వరకు లోన్లు ఇచ్చామన్నారు. ఎట్టపోయినారా ఎన్నినా?
ఎంతలా అంటే స్వతంత్రం పేరు చెప్తే మహాత్మా గాంధీ గుర్తొచ్చేలా.
అబ్బో ఓయమ్మ ఓరే స్వామి, మహాత్మా గాంధీకి జగన్మోహన్ రెడ్డికి పోలిక. జగన్మోహన్ రెడ్డి తండ్రిని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయల అవినీతిగా దొబ్బి 16 నెలలు జైల్లో చెప్పకూడదు తిని ప్రతి వారం శుక్రవారం రోజు జైలుకు ఇది కోర్టుకు పోయి హాజరు కావాల్సినటువంటి వ్యక్తిని తీసుకొని పోయి నువ్వు గాంధీ మహాత్ముడికి నువ్వు పోటీ పెడతావంటరా? ఏమన్నా మాట్లాడుతున్నావా పోసాని కృష్ణమురళి నువ్వు? ఇకనైనా సరే మాట్లాడేటప్పుడు ఇటువంటి అవులే మాటలు, ఏదో జగన్మోహన్ రెడ్డి మనకు పెడిగ్రీ వేస్తున్నాడు, మనం మరగాలి కాబట్టి రోడ్డు మీదకి వచ్చి మనం మరుగుతున్నాం తప్ప నీ మరుగుడు ఎవడు కూడా పట్టించుకోడరా అని తెలియజేసుకుంటూ, ఇకనైనా సరే మాట్లాడేటప్పుడు ఇటువంటి లంగాగాళ్ళ గురించి అటువంటి పెద్ద పెద్ద మహానుభావుల్ని జోడించి మాట్లాడాకని తెలియజేసుకుంటూ నమస్కారం.